హాయ్ అండి. ఎదిగే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తినాల్సిన ఆరోగ్యకరమైన హెల్తీ స్వీట్ మాట. ఇది తింటే చాలా బలము. ఇది మనం పంచదార కానీ, పాలు కానీ, మైదా, ఫుడ్ కలర్ ఏమీ వాడలేదు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. పిల్లలకి ఇది ఇవ్వడం వల్ల బ్రెయిన్ పవర్ కూడా బాగా పెరుగుతుంది. అంటే ఫీడింగ్ మామూలుగా పాలు తాగిన పిల్లలు రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళకు కూడా పెట్టొచ్చు మాట. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరి నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్తో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ రాగి స్ప్రౌటెడ్ రాగి తీసుకుంటున్నాను. మొలకెత్తించి రాగుల్ని మనం పిండి పట్టుకుంటాం కదా, మీరు మీ ఇంట్లో ఉన్నదైనా వాడుకోవచ్చు. నేనైతే నేను ఆరోగ్య మిక్స్ నుంచి బయాంజం తీసుకున్నాను కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట. అదే యూస్ చేస్తున్నాను. రాగులను కూడా నానబెట్టి వాడుకోవచ్చు. అది టైం ఎక్కువ పడుతుందని ఇది స్ప్రౌటెడ్ రాగి ఇంకా చాలా మంచిది కదా అని ఈ పొడి వేసుకున్నాను అనమాట. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు రాగి పిండి సరిపోతుంది. తర్వాత కొంచెం నీళ్ళు, మనకి మంచి ఫ్లేవర్ కోసం యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకుని గ్లాస్ వరకు నీళ్ళు పడుతుంది. నీళ్ళు వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోంచి మనం పాలు తీసుకోవాలి. ఈ పాలని ఇలా మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. గరిటెతో ఇలా కలుపుతూ ఉంటే మనకి పాలంతా కిందకు వచ్చేస్తాయి. నేను డైరెక్ట్ ఏ పాన్లో అయితే స్వీట్ చేయాలనుకుంటున్నానో అదే పాన్లో ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ వేరే గిన్నె పెట్టుకుని అంత అవసరం లేకుండా ఇలా కలుపుతూ ఉంటే మనకి పాలు కలెక్ట్ అవుతాయి. మొత్తం మనకి రెండు మూడు సార్లు అయితే చిన్న కొంచెం కొంచెంగా వేసుకుని ఫిల్టర్ చేసుకుంటే మనకి సింపుల్గా వచ్చేస్తుంది. ఫిల్టర్ చేయగా వచ్చిన ఈ పిప్పిని మనకి అవసరం లేదు, ఇంకా పడేసేయడమే. ఈ పాలుతోనే మనం స్వీట్ చేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీ అన్నమాట. కొబ్బరి కూడా మనకి పిల్లలకి బ్రెయిన్ పవర్ పెంచడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. రాగి పిండి కోసం అస్సలు చెప్పక్కర్లేదు. కాల్షియం రిచ్ ఫుడ్స్లో ముందు రాగి పిండినే వాడతాం కాబట్టి రాగి పిండితో చేసిన ఏదైనా కూడా చాలా మంచిది. దీంట్లో బెల్లం వాడుతున్నాము. బెల్లం ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. స్వీటు ఎక్కువ తక్కువ ఏముండదు. కరెక్ట్గా అంటే మనం రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం అన్నమాట. ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బెల్లం. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ వేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి స్టవ్ మీద పెట్టుకొని ఇప్పటి నుంచి ఏంటంటే కలుపుతూనే ఉండాలి. నేను గరిటతో కలుపుతున్నాను, మీ దగ్గర స్పాచులా ఉంటే దాంతో కలుపుకోండి, ఇంకా చాలా సింపుల్గా ఉంటుంది. బెల్లం కరిగి ఈ పాలు, కొబ్బరి పాలు, రాగి పాలు చక్కగా మనకి దగ్గరగా వస్తూ ఉంటాయి. అస్సలు కలపడం ఆపకూడదు, ఉండల్లాగా కట్టేస్తుంది. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ అంతా తయారు చేయడానికి నాకు ఇరవై నిమిషాలు వరకు టైం పట్టింది. మధ్య మధ్యలో నెయ్యి కలుపు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోయి వాసన వచ్చి అస్సలు బాగోదు. లో టు మీడియం ఫ్లేమ్లోనే నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. మనం నెయ్యి వేసాం కాబట్టి కొంచెం కడాయి నుంచి సెపరేట్ అవుతూ కింద అడుగు పట్టేసేలాగా అయిపోతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది మామూలుగా ఇలాగ బౌల్లో వేసేసుకుని తిన్నా బాగుంటుంది, లేదా అనుకుంటే ఇలా పీసెస్లో కట్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఏదైనా ప్లేట్కి నెయ్యి రాసేసి ఇదంతా వేసేసి కొంచెం చల్లారేంత వరకు ఉంచుకుంటే చక్కగా సెట్ అవుతుందన్నమాట. ఇది రివర్స్ చేసుకుని ముక్కల్లా కట్ చేస్తే ఎంత బాగుంటుందంటే నోట్లో పెడితే కరిగిపోతుంది. అందుకనే టూ త్రీ ఇయర్స్ పిల్లల నుంచి కూడా మనం పెట్టవచ్చు. ఇది చాలా మంచిది హెల్త్కి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు స్వీట్ అడిగితే ఖచ్చితంగా ఇలాంటిది చేసి పెట్టండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి. ఇది మనకి ఫ్రిడ్జ్లోనే స్టోర్ ఉంటుంది, ఎప్పటికప్పుడు తినేయాలి, ఎందుకంటే బయట ఉంచితే ఇది పాడైపోతుంది. వన్ డే మాత్రమే ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్ కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో బీట్రూట్ వేసి కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. అంటే అది రాగుల్ని నానబెట్టి చేశాను. అది కొంచెం టైం టేకింగ్, ఎందుకంటే రాత్రి నానబెట్టాలి కాబట్టి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.